క్రైస్తవ్యాన్ని మతం అనడానికి వీల్లేదు. పదిహేడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో పుట్టి పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరంలో అంటే ఎనభై సంవత్సరాలు బ్రతికిన జర్మనీ వాడైన ఎమాన్యుయల్ కాంట్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప తత్వజ్ఞాని, ఫిలాసఫర్, వరల్డ్ రెనౌన్డ్ ఫిలాసఫర్ అంటాడు, మతంలో అనబడిన హిందూయిజం, మొహమ్మడనిజం, లేకపోతే బహాయిజం, ఆ మతాలన్నింటిలో ఇజం ఇజం అని వస్తుంది కదా, అది తప్పని మనం అనలేం కదా. కానీ అవన్నీ మతాలే. కానీ క్రైస్తవ్యాన్ని మాత్రం క్రిస్టియానిజం కాదు, క్రిస్టియానిటీ. ఎందుకంటే దీన్ని మతం అనడానికి వీల్లేదు. మతం అనే రిలీజియన్ అనే మాట లాటిన్ భాషలో ఉన్నటువంటి రెలిగేర్ అనే మాట నుంచి తీశారు రిలీజియన్ అనే మాటని. ఆ రెలిగేర్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? To bind back, to retreat himself backwards. అంటే తను తాను వెనుకకు మరల్చుకొనుట, రిట్రీట్ అవ్వడం అనే అర్థాన్ని స్ఫురింపజేసే రెలిగేర్ అనే లాటిన్ భాష నుంచి రిలీజియన్ అనేది తీసుకొచ్చారు. దాని మీద ప్రపంచ ప్రఖ్యాత తత్వజ్ఞాని అని ఇమాన్యుయల్ కాంట్ అంటాడు, అన్నిటినీ రిలీజియన్స్ మతములు అనబడిన వాటిలో మనుషుడు అరువులు దోచి పరుగులు ఎడుతున్నాడు, ఎక్కడ దేవుడు దొరుకుతాడని గుళ్ళు గోపురాలకో లేదా పవిత్రమైన దేవుని మందిరాలకో పరిగెడుతున్నారు. కానీ క్రైస్తవ్యంలో దేవుడు వెతికే మనుషులు కాదు, మనుషులు వెతుక్కుంటూ దైవ స్వరూపుడే, దైవిక గుణ లక్షణాలన్నీ మూర్తీభించినటువంటి దేవుడు మనిషి రూపంలో వచ్చి మానవాళి ముందు దైవిక గుణలక్షణాలు కలిగిన దైవ స్వరూపుని చూపించాడు అని అంటాడు ఆయన.